ఈ ఆరోపణ వచ్చిన మొదట్లో ఈ నేతలు ఏం మాట్లాడారు అనేది ఒకసారి వినండి ప్లీజ్.
దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని, ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని, ఏది గీకు బదులు.
నెయ్యిని ప్రత్యేకంగా ఎన్డీడీబీ ల్యాబ్ పంపిస్తే చాలా స్పష్టంగా పంది మాంసం ఉందని, అదే విధంగా బీఫ్ ఫ్యాట్ ఉందని, ఫిష్ ఆయిల్ ఉందని చాలా స్పష్టంగా రిపోర్ట్ లో వచ్చింది.
అయోధ్య రామ మందిరం కోసం దానికి కూడా వీళ్ళు 1,00,000 లడ్లు ఇలా బీఫ్ తోటి, పిగ్ ఫ్యాట్ తోటి, ఫిష్ ఆయిల్ తోటి కలిపిన లడ్డు 1,00,000 లడ్లు, దానికి కూడా తిరుపతి లడ్లు, టీటీడీ లడ్లు, ఇలాంటి అపవిత్రం జరిగింది.
అయోధ్యకు పంపించారని కూడా చెప్తున్నారు.
భానుప్రకాష్ గారు, మీరు విన్నారు కదా, చంద్రబాబు సస్పెక్టెడ్ అన్నాడా, లోకేష్ సస్పెక్టెడ్, PawanKalyan సస్పెక్టెడ్ అన్నాడా? ఇప్పుడు మీరు చెప్పండి, మీ ఆధ్వర్యంలోనే అయోధ్యలో కార్యక్రమం నడిచింది నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో. అక్కడ కూడా గొడ్డుకోవు పందుకోవు కలిపి లడ్డూలు పంచారట, నిజమేనా? అన్యాయం కదన్నా ఇది.
ప్రభుత్వం ప్రజలు అవకాశం ఇచ్చినప్పుడు ఇంత దుర్మార్గ పనులు చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేయలేదు.
మరి భానుప్రకాష్ గారు, అయోధ్యలో కూడా అవే లడ్లు పంచారంటున్నాడు మీ మిత్రుడు PawanKalyan. ఆ ఒక్క రిక్వెస్ట్, మీరు కెమికల్ గీ చెప్పండి, ఒక్క చుక్కా లేదండి, బోలే బాబా చెప్పండి, రసాయనికాలు కలిపారు, ఇవన్నీ ఛార్జ్ షీట్లో ఉన్నది కనుక మీకు చెప్పే హక్కు ఉంది, చెప్పుకోండి. మాలాంటి వాళ్ళైతే తీర్పు వచ్చేదాకా ఆగుదాం అంటాము, పోనీ మీరు చెప్పండి. కానీ గొడ్డుకో పందుకో దగ్గర పైన కొద్దిగా మారటోరియం దయచేసి చంద్రబాబు నాయుడుకు, లోకేష్కు, పవన్ కళ్యాణ్కు, మీకు మీరైతే అంటలేరు అనుకోండి, బీజేపీ నేను మాధవ్ అనలేదు, అప్పటిదాకా let us stop this nuisance. రోజు పొద్దున మేము చూడలేకపోతున్నాం గొడ్డుకో పందుకో, ఈ రెండు పదాలు ఆపుతారా దయచేసి? జంతు కొవ్వు ఆపిందన్న ఆపుతారా? దండం పెట్టి అడుగుతున్నాం మిమ్మల్ని.
అయ్యో, మనందరం వెంకటేశ్వర భక్తులమా, మేము కూడా సందర్భంగా.
అప్పీల్ అన్న ప్లీజ్ ప్లీజ్, ఈ రెండు పదాలు రాకుండా నిర్ధారించి తేలేంత వరకు, అంటే కంక్లూజివ్గా తేలేంత వరకు, కంక్లూజివ్గా తేలినాక మీరు ఏమైనా చేయండి.